బాధలో నేను చెప్పేశా, ఇక చెప్పకూడదు అనుకున్నాను. పేర్లు కూడా చెప్తా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నీ పేరేం చెప్పను, మీరున్నారు, మీ పేరు చెప్పను నేను. రామ్ గోపాల్ వర్మ గారు కూడా నేను చెప్పలే ఇంతవరకు. 2 days కింద నేను ఎంత shock, I cried like anything. అరే ఒక పార్టీలో, ఒక వైసీపీలో ఒక మంచి ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తే చంపేస్తారా? గట్టిగా రెండు మాటలు మాట్లాడితే చంపేస్తారా? ఒక కోపం, ఒక తిట్టు, ఒక బూతు సమాజానికి ప్రమాదం కాదు చంద్రబాబు నాయుడు. ఒక మోసం, ఒక అబద్ధం, ఒక వెన్నుపోటు, ఇది సమాజానికి డేంజర్. అవి నువ్వు చేస్తున్నావు, అవి నువ్వు చేస్తున్నావు. ఇదే రామ్ గోపాల్ వర్మని ముందు ప్లాన్ చేసుకొని ఆగారా లేదా నేను పేరు చెప్తా. I Venkatrao గారు తెలుసు మీకు, ఒకప్పుడు senior most journalist, Maha TV వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా అనిల్, అనిల్ గారు ఇందులో ముఖ్యుడు. అనిల్, నా తల్లి సాక్షిగా చెప్తున్నా, నీ పేరే చెప్పారు. ఎక్కడ చెప్పారు? మన కమ్మోళ్లే, మన కమ్మోళ్ళే. ఆయన ప్రపోజల్, ఈయన పక్క రాజేష్ కిలారు, వీళ్ళు ఈయన రాజేష్ కిలారు చెప్తే రాజేష్ కిలారు ఓకే, ఫైల్ ముందుకెళ్ళిపోయింది. నారా లోకేష్ ఓకే, ఫైల్ ముందుకెళ్ళిపోయింది. నారా చంద్రబాబు నాయుడు నోకే, నో. ఎందుకు నో తెలుసా? రామ్ గోపాల్ వర్మ అనేవాడు బచ్చా, పిచ్చోడు, వాడు చంపితే ఎందుకు వేస్ట్ భలే అని తప్పితే రామ్ గోపాల్ వర్మని నాలాంటి బచ్చాగాడిని చంపటం అనేది వాళ్ళకి డడ్డీజీ అన్న. వాళ్ళ దగ్గర వేలు వేలు లక్షల కోట్లు సంపాదించావు చంద్రబాబు నాయుడు. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు 75 ఏళ్ళు వచ్చినాయి, మీకు కూడా నేను కూడా ఒక బిడ్డ లాంటి వాడిని. ఎప్పుడు చంపకు, ఎవ్వరు చంపకు. నాకు ఇప్పుడు భయం వేస్తుంది, ఏడుపు వస్తుంది. ఎనీ టైం నేను చంపచ్చు. ఆయన వెంట్రుక ముక్క 60 ఏళ్ళు బతికా. ఇంట్లో అందరూ బాగా బ్రహ్మాండంగా అన్ని 60 ఏళ్ల పాటు మా ఇంట్లో మంచి జీవితం అనుభవించా. కానీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు చదువుకున్నవారు, చంద్రబాబు నాయుడు గారు మీరు చదువుకున్నవారు, ఇలాంటివి చేయకండి. మీరు ఓడిపోయారనుకోండి, మళ్ళీ ఆలోచించుకోండి ఏం తప్పు జరిగింది. మీరు కావాలంటే ఒక్కొక్క ఓటుకి 1,00,000 రూపాయలు ఇచ్చి గెలవండి.
తప్ప the great honest Jaganmohan Reddy గారిని మాత్రం చంపకండి. నేను తల్లి సాక్షిగా చెప్తున్నా, నన్ను చంపినా నేను బాధపడ్డాను. చావు బతుకుల్లో ఉన్నాను అనుకో, మీ మీద కూడా నేను మళ్ళీ ఇదిగో కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, చావు బతుకుల్లో ఉంటే ఎవరైనా చంపిందంటే మీ అబ్బాయి పేరు చెప్పను, మీ పేరు చెప్పను, చెప్పను, నేను నిజంగా చెప్పను. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం చంపకండి. ఈయన్ని మీరు చంపారంటే 5 కోట్ల మంది చచ్చిపోయినట్టే. వాళ్ళ జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతాయి. మీకు కావాలంటే ఎట్టగట్ట ఓడించుకోండి, ఎట్టగొట్ట చంపకుండా. అదొకటి. రామ్ గోపాల్ వర్మ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు మీకు thank you very much, మీకు thank you very much.
అంటే ఎట్లా సార్ ఇది? రామ్ గోపాల్ వర్మ అంటే కిలారు రాజేష్ అనిల్ కలిసి మర్డర్ ప్లాన్ చేశారా?
Ram Gopal Varma cinema director, ఇతన్ని మర్డర్ చేయటానికి ప్లాన్ జరిగింది. ఇందులో ముఖ్య పాత్రధారి అనిల్, కేర్ ఆఫ్ కూడా చెప్తున్నా, వెంకట్రావు గారి కొడుకు. అతను మరి నాకుంటారుగా కమ్మాస్లో, నేను కూడా ఫేమస్సే కదా వాళ్ళకి, నాకు చెప్పేవాళ్ళు చెప్తారు కదా, వాళ్ళ తాలూకా ఉన్నవాళ్ళు, రాజేష్ తాలూకా ఉన్నవాళ్ళు ఇక్కడ కమ్మాసులో ఇక్కడ అన్నా ఒక వికెట్ పడిపోతుందన్నా, అదే ఇప్పుడిప్పుడే ప్లాన్ చేస్తున్నారు. ఎవరు తమ్ముడు అంటే ఆర్జీవి అన్న, సినిమాలో ఇది తీశాడు కదా, అవి అవి ఇతని గురించి మరి చంద్రబాబు నుంచి ఏమన్నాడో అతను ఏమన్నాడో నాకు తెలీదు. చేస్తే నేను షాక్ అయిపోయాను. ఇప్పుడు మైకి ముందు చెప్పా, ఇంకా సీఎం గారు అక్కడ ఉన్నారు కదా, అప్పుడే ఈయనకి అటాక్ చేశారు. అంటే ఒక ముఖ్యమంత్రినే ఈ లెవెల్లో మర్డర్ అటెంప్ట్ చేస్తే అసలు ఆర్జీవీ ఎంత, నేనెంత, మాలాంటి వాళ్ళు మేము ఆకుల్లా రాలిపోతాం, ఆకుల్లా రాలిపోవటమే. అనిల్, ఇది నిజమా కాదా నీ మనస్సాక్షికే తెలుసు. ఇది పచ్చి అబద్ధం అనుకో, నా మీద కేసు పెట్టు, నా మీద కేసు పెట్టు, నేను సారీ చెప్తా, ఇది అసలేం లేదండి అంటే చెప్పు. నాకు కనకదుర్గమ్మ సాక్షిగా చెప్తున్నా, నాకు చెప్పారు కనకదుర్గమ్మ సాక్షి, నా బిడ్డల సాక్షి, నా భార్య బిడ్డల సాక్షికి చెప్తున్నా. ఇది గనక నేను ఇక్కడ కూర్చొని ఇది క్రియేట్ చేసుకుంటే నేను ఒక అమ్మాబుకి పుట్టినట్టు కాదు, తల్లి సాక్షిగా చెప్తున్నా. నేను విని ఆ రోజే నాకెంత ఫస్ట్ టైం కన్నీళ్ళలో వచ్చి భయం సాగిపోయా. ఒరే ముఖ్యమంత్రికే సేఫ్టీ లేకుండా చేస్తున్నాడు ఇతను, మన పరిస్థితి ఏంటి అంటే డీటెయిల్స్ అన్నీ చెప్పాడు. అన్నా ఇట్లా అన్నారన్నా, మన రాజేష్ అన్న దాన్ని ఓకే అన్నట్టుగా అన్నారు. ఆయన లోకేష్ బాబు కూడా ఓకే అన్నట్టంటే పెద్ద ఆయన దగ్గర తీసుకెళ్లారు. ఈ ప్రపోజల్ అంటే నో అని ఆయన గంభీరంగా లేచి వెళ్ళిపోయాడు. అంటే కామ్గా ఏం మాట్లాడకుండా నో అంటే తప్పల్లా వాడిని టైం వేస్ట్ వాడి కోసం అన్నట్టుగా అయినా పర్లేదుగా కాదు. ఇదే మాటలు నేను స్పష్టంగా విన్నా అనిల్. ఇది గనక ఇతను అనిల్ మొత్తం టీడీపీ వర్క్ అంతా చూస్తుంటాడు. టీడీపీ దగ్గర ఆయన టీడీపీ సంబంధించిన ఈ సోషల్ మీడియాలో 20-24 మంది ఆయన తాలూకు మనుషులు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడే అపూర్వ జయచంద్రన్ అని ఒక ఆమె ఉంది, ఆమె పనిచేస్తుంది. పీకే వస్తాడు ఎప్పుడు హైదరాబాద్, శుక్రవారం దాకుండి వెళ్ళిపోయి మళ్ళీ వస్తాడు. మళ్ళీ అక్కడ మీటింగ్ జరుగుతుంది. ఇప్పటికీ పీకే ఈ రాజకీయాల కోసం ఉండిపోయాడు అక్కడే. ఆమె అతని శిష్యురాలు ఈమె అపూర్వ జయచంద్రన్ ఆమె ఉంది. అనిల్, ఇది నిజము అబద్ధం అయిందనుకో, అబద్ధం ఏంటంటే మీకు ఫేక్ news వచ్చిందనుకో, నీ కాళ్ళకి దండం పెట్టి సారీ చెప్తాను. కానీ గుర్తుపెట్టుకో, నీకు భార్యా బిడ్డలు ఉన్నారు. చంపటం అనేది డెడ్ ఈజీ. నేను కూడా ఒక 10 లక్షలు పడేస్తే పలానా వాడిని చంపురా అంటే చంపే సమాజం మనకు తయారైంది. అది గుర్తుపెట్టుకో అనిల్. నువ్వేమన్నా చెయ్యి, గెలవటానికి చంపక్కర్లా, ఓడించండి అంతే. అంతేగాని అతను ఏదో సినిమాలు తీయటం వల్ల మీరు ఓడిపోతారా, నేనేదో ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ప్రజలు మారిపోతారా? మేము తెలియజేస్తున్నాం, మేము చెప్పింది నిజమా అబద్ధం మీరు ఆలోచించుకోండి, చైతన్యం అవ్వండి, ఇవే చెప్తాను తప్ప అతనికి ఓటేయద్దు మాకు ఓటేయండి అని ఎప్పుడు చెప్పలే నేను, చెప్పం కూడా. జనాలకి ఈ నిజాలు చెప్తున్నాం, పలానా వాడు ఇది, పలానా వాడు ఇది, పలానా వాడు ఇది, నిర్ణయం మీదే. అంతేగాని అన్ని పథకాలు మీకు ఇస్తున్నాడు కదా మా జగన్కి వేయండి అనుకోండి నేను అన్ను. మీకు తెలుసుగా ఎవరికి వేయాలో, మీకు తెలుసుగా ఈ ప్రభుత్వం ఎంత బాగా చేస్తాం మీకు తెలుసు కదా, దాన్ని మనం దాన్ని చెప్పేదే ఉంది. కానీ ఈ తప్పుడు ఆలోచనలు ఆ కోటరీలో నడుస్తున్నాయి. అనిల్, ఇట్లాంటివి ఎప్పుడు నువ్వు ఎంకరేజ్ చేయకు, నీ దగ్గరదే అప్పుకో, వద్దు. నీకు భార్య బిడ్డలు ఉన్నారు. నేను అబద్ధం చెప్పి నీ మీద చెప్తాను చెబితే పెద్దాడు మీద చెప్తాను, నీ మీద చెప్తాను నేను. నన్ను చంపుతానికి అన్నారా? నన్ను చంపడానికి అనలేదుగా. నేనే సింపతి కొంచెం చెప్పున్నాగా, నన్ను చంపిపోయారండి పారిపోయి వచ్చాను అనలేదుగా. ఆర్జీవి మరి ఆయన వేరే, నేను వేరే కదా. ఆ పేరు ఎందుకు చెప్పారు వాళ్ళు? ఆర్జీవికి ఏమి సంబంధం రా అన్నా నేను అప్పటికి ఉండయన్నా, అది జరుగుతుందన్నా. మరి ఏం చెప్పాలో ఏంటో ఇది ఏమన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎవరైనా దీన్ని ఆలోచిస్తే నిజమా కాదా తెలిపోతుంది. అబద్ధం అంటే చాలా సంతోషం,
సార్, మీకు లోకేష్ ఓకే చెప్పాడు సార్. లోకేష్ ఓకే చెప్పాడు సార్ దీనికి.
ఏమన్నా
లోకేష్ ఓకే చెప్పాడు, చంద్రబాబు వద్దన్నాడు.
అతను ప్రపోజల్ ఏదో ఉంది, ఉంటే ఆ ప్రపోజల్ ఈయనకి వచ్చింది అనిల్కి.
పెట్టాడు.